ఇక గత వారం రోజులుగా లడ్డూపై చెలరేగిన వివాదం, గత నాలుగు రోజులుగా తారాస్థాయిలో ఈ లడ్డూలో ఏం కలుస్తున్నాయి, ఏం ఇన్ ఇంగ్రీడియంట్స్ కలుస్తున్నాయి, ఎలాంటి కల్తీ కలిసింది, ఎలాంటి నాసిరక పదార్థాలు వాడుతున్నారు అనే అంశం మీద దేశవ్యాప్తంగా చర్చ జరుగుతున్న పరిస్థితి కనిపిస్తోంది. ఇక ఇదే అంశాల పట్ల అనేక మంది రాజకీయ నాయకులు, అనేక మంది ధర్మకర్తల మండలికి సంబంధించిన కార్యకర్తలు కావచ్చు, సనాతన ధర్మాన్ని కాపాడే పెద్దలు కావచ్చు, వీళ్ళందరూ కూడా టీటీడీకి సంబంధించిన మాజీ ఉద్యోగులు కావచ్చు, అందరూ కూడా ఇదే లడ్డూ గురించి, లడ్డూ అపవిత్రత గురించి ఏం జరిగింది అనే అంశం పట్ల చర్చించుకుంటున్న సందర్భం. ఇదే అంశం సుప్రీంకోర్టు వరకు కూడా వెళ్ళిన సందర్భం మనం చూసాం. ఇక లడ్డూలో ఏం కలిసింది, ఇటు జంతువుల కొవ్వుతో కూడిన నెయ్యి కలిసిందా, చేప నూనె కలిసిందా, ఇంకా రకరకాలుగా వార్తలు బయటకు వస్తున్నాయి. ఈ నేపథ్యంలో లడ్డూపై, లడ్డూ విక్రయాలపై తీవ్ర పరిణామాలు ఉంటాయి అని చాలామంది భావించారు. అయినప్పటికీ కూడా గత పంతొమ్మిదో తారీఖు నుంచి ఇరవై రెండో తారీఖు వరకు, అంటే నాలుగు రోజులు, ఈ నాలుగు రోజుల్లో తిరుమల లడ్డు విక్రయాల్లో ఎలాంటి తేడా లేకుండా లడ్డు విక్రయాలు కొనసాగుతున్న పరిస్థితి అయితే స్పష్టంగా కనిపిస్తోంది. ఈ నాలుగు రోజుల్లో సుమారు పద్నాలుగు లక్షల లడ్డూలు అక్కడ విక్రయించినట్లు కూడా తిరుమల దేవస్థానం సభ్యులు చెప్పుకొస్తున్న, అధికారులు చెప్పుకొస్తున్న పరిస్థితి కనిపిస్తోంది. పంతొమ్మిదో తారీఖున మూడు పాయింట్ ఏడు లక్షల లడ్డూలు, ఇరవై తారీఖున మూడు పాయింట్ ఐదు లక్షల లడ్డూలు, ఇక ఇరవై ఒకటిన మూడు పాయింట్ ఎనిమిది, ఇరవై రెండో తారీఖున మూడు పాయింట్ తొమ్మిది ఐదు శాతం లడ్డూలు అక్కడ విక్రయించినట్లుగా కూడా టీటీడీ అధికారులు చెప్పుకొస్తున్నారు. అంటే బయట జరుగుతున్న ప్రచారానికి, తిరుమలలో భక్తుల్లో ఉన్న వాళ్ళ అభిప్రాయాలకి ఏమాత్రం వాళ్ళ అభిప్రాయాల మీద ఎలాంటి ప్రభావం చూపించకుండా ఈ లడ్డు పవిత్రత కొండ మీద అలాగే ఉంది అనే సంకేతాలు వెలువడుతున్న పరిస్థితి కనిపిస్తోంది. ఇక లడ్డు విక్రయాల పట్ల కానీ, లడ్డు రుచి విషయంలో కానీ, లడ్డు లడ్డు సేవించే విషయంలో కానీ భక్తుల మనోభావాలు అలాగే ఉన్నాయి, చెక్కు చెదరకుండా ఉన్నాయి, ఆ విశ్వాసం కూడా అలాగే ఉంది అనే అంశం ఈ లడ్డు విక్రయాలతో రుజువైందని కూడా టీటీడీ అధికారులు చెప్పుకొస్తున్న పరిస్థితి కనిపిస్తుంది. వాస్తవానికి బయట ఇదే లడ్డు గురించి చాలా వరకు రచ్చ జరుగుతున్న పరిస్థితి మనం చూస్తున్నాం. అసలు లడ్డు అపవిత్రమైందని కొందరు, అసలు లడ్డూలో కలవాల్సిన ఇంగ్రీడియంట్స్ ఏవి కూడా అవి సహజంగా లేవు, అంత విరుద్ధంగా ఉన్నాయి వాటి తయారీకి అనే కోణంలో వస్తున్న వార్తలు కూడా ఈ నేపథ్యంలో లడ్డు విక్రయాలపై పూర్తి స్థాయిలో ప్రభావం ఉంటుంది అనుకున్నారు. అయినప్పటికీ కూడా లడ్డూ విక్రయాల్లో కానీ, భక్తుల మనోభావాల విషయంలో కానీ, భక్తుల విశ్వాసం పట్ల కానీ ఎలాంటి ప్రభావం చూపలేదనే అంశం ఈ నాలుగు రోజులుగా రుజువైందనే అంశాన్ని కూడా ఇటు టీటీడీ అధికారులు చెప్పుకొస్తున్న పరిస్థితి కనిపిస్తుంది. లడ్డూకున్న ప్రాశస్తం, లడ్డూకున్న చరిత్ర, లడ్డూకున్న పవిత్రత, లడ్డూకున్న రుచి, లడ్డూపై ఉన్న విశ్వాసం ఇవన్నీ కూడా యాజ్టీజ్గానే తిరుమల కొండ మీద కొనసాగుతున్న పరిస్థితులు ప్రస్తుతానికి కనిపిస్తున్నాయి అనే అంశాన్ని కూడా టీటీడీ అధికారులు చెప్పుకొస్తున్న పరిస్థితి కనిపిస్తోంది.